Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుదాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రవక్తలు ప్రవచించినట్లుగా ప్రవచనానుసారంగా ఆయన శరీరధారిగా ఈ భూమి మీద జన్మించిన దినమే క్రిస్మస్. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. ప్రవక్తలు ప్రవచించిన రీతిగా ఆయన ఈ లోకములో శరీరధారిగా జన్మించిన దినమే క్రిస్మస్. ఆయన శరీరధారిగా ఈ లోకానికి రాకముందే ఆయన యూదయ బెత్లెహేములో జన్మిస్తాడని, యాకోబులో నక్షత్రము ఉద్భవించునని అనేకమైన ప్రవచనాల సారాంశముగా యేసుక్రీస్తు ప్రభుల వారు యూదయ బెత్లెహేములో జన్మించినప్పుడు, ఆకాశములో ఆయన నక్షత్రము ఉద్భవించినప్పుడు, ఆ నక్షత్రాన్ని చూచినటువంటి తూర్పు దేశపు జ్ఞానులు దాన్ని అన్వేషిస్తూ ఒక గొప్ప రక్షకుడు పుట్టాడని, రాజులకు రాజు ప్రభువులకు ప్రభువే పుట్టాడని వారు గ్రంథాలను పరిశీలన చేసి వారు ఆ నక్షత్రాన్ని అన్వేషిస్తూ యేసు ఉన్న చోటికి వచ్చి వారి ఇంటిలోనికి వెళ్ళి ఆయనకు సాగిలపడి తమ పెట్టెలను విప్పి వారు కానుకలను అర్పించారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు మనము ధ్యానించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 60వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా వారందరూ కూడా నక్షత్రాన్ని అన్వేషిస్తూ యేసు యొద్దకు వచ్చారు. ఆ బాలుడైన యేసును చూచి వారు సాగిలపడి వారు తీసుకొచ్చినటువంటి ఆ కానుకలను సమర్పించారు. వారు అర్పించినటువంటి కానుకలు ఎంతో శ్రేష్టమైనవి. కీర్తనాకారుడు రాసినటువంటి 72వ సంకీర్తన 10వ చరణాన్ని చదువుదాం. తర్షీషు రాజులు, ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు. షబా రాజులను కానుకలు తీసుకుని వచ్చెదరు. రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు. అన్యజనులందరూ అతనిని సేవించెదరు. ఆ జ్ఞానులు అందరూ కూడా దేవుని యొద్దకు వస్తారని, వారు కానుకలు తీసుకువస్తారని ప్రవచనాలు ప్రవచించినట్లు ఆ బాలుడైన యేసును వారు జ్ఞానులు గుర్తించి, ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు, ఆయనే ఆరాధనకు యోగ్యుడని వారు బంగారము, సాంబ్రాణి, బోళమును ఆయనకు కానుకలుగా తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. 68వ సంకీర్తన 29వ చరణాన్ని చదువుదాం. యెరూషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెచ్చెదరు. నీ లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా జ్ఞానులు యేసునొద్దకు వారు కానుకలను తీసుకుని వచ్చారు. వారు ఆ ఇంటిలోనికి ప్రవేశించి వారు బాలుడైన యేసు ఎదుట సాగిలపడి నమస్కారము చేసి తమ పెట్టెలను విప్పి యేసుకు కానుకలను అర్పించారు. జ్ఞానులు అర్పించినటువంటి ఆ కానుకలు ఆత్మీయ అర్థాన్ని గనుక మనము ధ్యానిస్తే ఎంతో పరమార్థము దానిలో దాగి ఉన్నది. వారు అర్పించిన కానుకల్లో మొదటిగా బంగారము. బంగారము దైవత్వమునకును రాజరికమునకును పరిశుద్ధతకును సాదృశ్యముగా యేసును వారు రాజుగా గుర్తించి విలువైన, ఘనమైన, శ్రేష్టమైన కానుకను వారు అర్పించారు. బంగారము ఆయన యొక్క దైవత్వమును, రాజరికాన్ని తెలియజేస్తుంది. మన ప్రభువే రాజు అని, ఆయనే సర్వాధికారము కలిగిన వాడని, ఆయన సర్వకాలము పరిపాలించేవాడని, ఆయన రాజ్యము స్థిరమైనదని, ఆయనే ప్రజలను శాంతి సమాధానాలతో పరిపాలించే రాజని ఆ బాలుడు ఎదుట వారు సాగిలపడి జ్ఞానులు అర్పించిన బంగారమును అర్పించినట్లు ఈరోజు మనందరము కూడా విలువైన శ్రేష్టమైన కానుకల కంటే ముందుగా నీ హృదయాన్ని క్రిస్మస్ దినాలలో ప్రభువుకు అర్పించాలని, ప్రభువు నీ హృదయంలో జన్మించిన నాడే అది నిజమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం. మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. అందుకే జ్ఞానులు హేరోదు ఇంటికి వెళ్ళి యూదులకు రాజుగా పుట్టినవాడెక్కడా అని వారు అడిగారు. దేవునికి స్తోత్రం. రెండవదిగా వారు సాంబ్రాణిని అర్పించారు. సాంబ్రాణి ఆయనను యాజకునిగా గౌరవించారు. పాత నిబంధనలో ధూపవేదికపై సాంబ్రాణి వేసేవారు. స్వచ్ఛమైన సాంబ్రాణితో ధూపద్రవ్యములు చేయవలెనని నిర్గమకాండము 30వ అధ్యాయము 34వ వచనంలో మనము చూస్తాం. ఆ జ్ఞానులు ఈయన యాజకుడు అని వారు గుర్తించారు. మన ప్రభువే ప్రధాన యాజకుడై ఉన్నాడు. ఆయనే మనందరినీ యాజకత్వము చేసే దేవుడు.
పరిశుద్ధ గ్రంథములో ప్రవక్తలు ప్రవచించినట్లు యెషయా గ్రంథము 60వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. ఒంటెల సమూహము మిద్యాను ఏయిఫాల లేత ఒంటెలను నీ దేశము మీద వ్యాపించును. వారందరూ షేబ నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యమును తీసుకుని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. యెషయా ప్రవక్త ప్రవచించినట్లు తూర్పు దేశపు జ్ఞానులు నలుదిశల నుండి అనేక మంది వచ్చి నీ నామమును ఘనముగా ఎంచుతారని దేవుడు సెలవిచ్చినట్లుగా ఆయన బాలుడై ఉండగానే వారు ఆ స్థలములో ధూపమును తీసుకొచ్చి అర్పణగా వారు అర్పించారు. దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లుగా బంగారము ఆయన రాజరికాన్ని చూపిస్తూ ఉంటే, రెండోదిగా ఆయనే మనందరి కొరకు ప్రధాన యాజకుడిగా, ఆయనే యాజకుడని మనందరికి సరిపోయిన వాడని ఆ బాలుడిని చూచి వారు సాంబ్రాణిని అర్పించారు. క్రీస్తు జీవితము తండ్రికి ఎలాగైతే ఇష్టమైనదిగా ఉందో మన జీవితం కూడా క్రీస్తుకు ఇంపైనదిగా ఉండాలని ఈ క్రిస్మస్ దినాలు అలాంటి ధూపమునకు సాదృశ్యమైనటువంటి ప్రార్థన జీవితాన్ని మనందరము కలిగి ఉండాలి. మొదటిగా వారు బంగారాన్ని అర్పించారు, రెండవదిగా వారు సాంబ్రాణిని అర్పించారు, మూడవదిగా వారు బోళమును అర్పించారు. అనగా బోళము మనము ఆలోచన చేసినట్లయితే ఇది శ్రమలకును సిలువ మరణమునకును యేసుక్రీస్తు ప్రభులు వారు పొందబోయే శ్రమలు సిలువ మరణ పునరుద్ధానాలకు సాదృశ్యమై ఉంది. ఈ జ్ఞానులు ఎంతో తెలివైన వారు. వారు ఆ బాలుడిలో ఉన్నటువంటి ఆ అనుభవాలను చూచి యేసు క్రీస్తు ప్రభుల వారే సర్వ మానవాళి కొరకు ఆయన సిలువలో మరణించి ఆయన మృత్యుంజయుడై తిరిగి లేస్తాడని వారు గుర్తెరిగి బంగారమును సాంబ్రాణిని బోళమును అర్పించారు. సహజంగా యూదులలో చనిపోయినప్పుడు బోళము చేత శవమును భద్రపరిచేవారు. బోళము వల్ల ఆ శవం పాడవకుండా ఉండేది. ఈరోజు మనందరి జీవితాల్లో భద్రత, క్షేమము, సౌఖ్యము, ఆశీర్వాదము, సమాధానము యేసు క్రీస్తు ప్రభుల వారిలోనే మనందరికీ గొప్ప ఆదరణ, భద్రత ఉంది. ఎవరైతే యేసును అంగీకరిస్తారో, ఎవరైతే ఇది వారి జీవితాన్ని కానుకగా సమర్పిస్తారో, ఈ దినమే దేవుడు గొప్ప భద్రతను దేవుడు కలగ చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి కొరకు చనిపోవుటకే ఆయన జన్మించాడు. ఈ జ్ఞానులు గుర్తెరిగి ప్రభువుని ఆరాధించినట్లుగా, ప్రభువుని స్తుతించినట్లుగా, వారు వినయ విధేయతతో దేవుని ఎదుట సాగిలపడినట్లుగా అటు హృదయపూర్వకమైన ఆరాధనతో మన జీవితాన్ని దేవునికి కానుకగా అర్పిందాం. ఆ క్రీస్తును మన హృదయాల్లో నింపుకుందాం. క్రీస్తు ఇచ్చే ఆ శాంతి సమాధానాలు పొందుకుని క్రీస్తు కొరకు మనము జీవిందాం. అట్టి కృప, అట్టి ఆనందము, అట్టి సంతోషము దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు చెల్లిస్తున్నాం. మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి మీరు మా అందరి విమోచనార్థమై మీరు అనుగ్రహించినందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ దినము జ్ఞానులు అన్వేషించి మీరున్న చోటికి వచ్చి మీ ఎదుట వారు వినయ భయభక్తులతో సాగిలపడి నమస్కరించినట్లు, మిమ్మలను ఆరాధించినట్లు అట్టి జీవితాలను మాకు ప్రసాదించమని, మా జీవితాలే మీకు అర్పణగాను కానుకగాను అర్పింపగలిగినట్లు, మీరు లేకుండానే క్రిస్మస్ను ఆరాధిస్తున్నారు వారందరినీ మీరే దర్శించి వారి హృదయాలలో ఈ దినమే మీరు జన్మించి వారి జీవితాలే మీకు కానుకగా అర్పింపగలిగినట్లు మీరే సహాయము చేసి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినమంతా మీ తోడు మీ కాపుదల దయచేయండి. ఇంకా ఎవరైతే నిన్ను ఎరుగక అంధత్వములో జీవిస్తున్నారో, చీకటిలో జీవిస్తున్నారో, వేటి వేటిని ఆరాధిస్తున్నారో వారందరి మనోనేత్రాలు వెలిగింపచేసి మీరే మా అందరి విమోచన కొరకే మీరే రాజుగాను, మీరే ప్రభువుగాను, మీరే మీరే మా పాపములను తొలగించి మమ్మలను పరిశుద్ధులుగా మార్చడానికి సిలువ మరణం పొందడానికి వచ్చారని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి మిమ్మలను దేవుడిగాను, రాజుగాను, రక్షకుడిగాను వారు అంగీకరించినట్లు మీరే సహాయము చేసి వారందరి ఎడల మీరే ఉన్నతమైన కార్యాలు చేసి వారి జీవితంలో అట్టి ఆరాధన భావమును కలగచేసి అత్యానంద భరితులగునట్లు మీ యొద్దకు వచ్చి వారు దీవించబడినట్లు, మిమ్మల్ని అంగీకరించినట్లు అట్టి రక్షణ భాగ్యాన్ని, సంతోష సమాధానాలను మీరు ప్రసాదించి ఏ ఆత్మ నశించుకున్నట్లు మీ నిత్యత్వానికి చేరు వరకు మీరే తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.